దాంట్లో భాగంగా సత్సంగము, భజనలు, వేద మంత్రాల పఠనము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సో ఇంతకుముందే మనం పాటలో చదువుకున్నాం, చూ చూసినాం, విన్నాం.
పైకి కూర్చో.
దీన్నే శంకరాచార్యుడు కూడా ఏమంటాడంటే, అంగం గలితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపిన ముంచత్యాశా పిండం.
వచ్చినాక.
అంగం గలితం, శరీరం యొక్క అంగాలన్నీ కూడా కరిగిపోతున్నాయి. ఫలితం ముండం, ఈ యొక్క వెంట్రుకలన్నీ నెరిసిపోతున్నాయి, తెల్లగా అయిపోతున్నాయి. దశన విహీనం జాతం తుండం, ముఖమంతా కూడా ముడతలు పడిపోతుంది. వృద్ధో యాతి గృహీత్వా దండం, ఆ ముసలివాడైపోయిండు, కర్ర పట్టుకొని నడుస్తూ ఉన్నాడు. తదపిన ముంచత్యాశాపిండం, అయినప్పటికీ తన ఆశను మాత్రము వదులుకోవడం లేదు అదనమాట. కాబట్టి మనిషి ఆశ అనేటువంటి దాన్ని ఎప్పుడైతే వదులుకుంటాడో అప్పుడు భగవంతుణ్ణి దరిచేరగలుగుతాడు. ఆశ ఉండాలి, ఆశ ఉండకపోతే కూడా మనిషి జీవించలేడు. కానీ అతి ఆశ ఉండకూడదు, అత్యాశను వదులుకోవాలి, భగవంతుని మీద మనసును పెట్టాలి. ఎందుకంటే ఈ ఇంద్రియాలు చాలా బలమైనటువంటివి, ఈ ఇంద్రియాల వశము కాకూడదు మనిషి. అందుకే ఒక కవి ఏమంటాడంటే, ఇంద్రియాలు ఎటువంటి అని చెప్పి మనిషి ఎట్లా దీన్ని వశపరుచుకుంటాడు, ఒక్కొక్క జంతువు ఒక్కొక్క ఇంద్రియానికి వశమైపోయి ప్రాణాలనే వదులుకుంటుంది అని చెప్పి ఒక శ్లోకం ఉంది. కురంగ మాతంగ పతంగ భృంగ మీనాహత పంచభిరేవ పంచం ఏక ప్రమాదీ సఖతం నహన్యా యా సేవతే పంచభిరేవ పంచం. కురంగం, కురంగం అంటే జింక అనమాట. జింక మంచి వాయిద్యానికి దాసురాలట. దాని ముందట పట్టుకోవాలనుకుంటే దాన్ని మంచి వాయిద్యం వాయించి ఎక్కడన్నా వల వేసి పట్టుకుంటాడు వాడు. ఎక్కడైనా వల వేసేసి మంచి వాయిద్యాన్ని వినిపిస్తే ఆ వాయిద్యం ఎక్కడుందని చెప్పి వినడానికి వస్తుంది అది. అంటే అది శ్రోత్రేంద్రియానికి దాసుడు అనమాట. చెవి అనేటువంటి ఇంద్రియానికి దాసుడైపోయి ఆ చె ఆ మంచి వాయిద్యాన్ని వినాలని చెప్పి వచ్చి ఆ వలలో చిక్కుకొని ప్రాణాలను కోల్పోతుంది జింక, కురంగం. మాతంగము అంటే ఏనుగు, అది స్పర్శేంద్రియానికి దాసుడు. ఆ ఏనుగును పట్టాలంటే మన వాళ్ళు ఏం చేస్తారట, అడవి లోపల పెద్ద గుంత తీస్తారట. గుంత తీసి ఆ గుంతను మామూలుగా సన్నటి కర్రలతోటి పేర్చేసేసి మీద ఆకు కప్పేసేసి పైన ఒకటి డమ్మి ఏనుగులు, అట్ట ఏనుగులు తయారు.